చేస్తున్నారు ఈ మామూలు డౌజింగ్ మెథడ్ ఇట్లా?
దాదాపు ఒక 6-7 ఏళ్ళ నుంచి చేస్తున్నాం.
ఓకే. మామూలు ఎన్ని బోర్లు వేయించుంటారు ఇప్పటికి?
మా దాదాపు ఒక 1000 చిల్లర ఉంటుంది.
వేసిన వాళ్ళే.
1000 ఉంటుంది.
ఓకే. మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నేను డిగ్రీ కంప్లీట్ అయినా.
డిగ్రీ ఎప్పుడు, ఏ year?
Year 9, 10, 10th batch.
Okay okay. మామూలుగా మీరు అంటే డౌజింగే చేస్తుంటారా లేకుంటే ఇంకా వేరే ఏమైనా వర్క్, బిజినెస్, ఏదో హార్వెస్టర్ అన్నారు కదా?
మామూలు వ్యవసాయం ఉంది మనకి, బిజినెస్ ఉంది, హార్వెస్టర్ ఉంది, ట్రాక్టర్.
అచ్చా.
మనం వ్యవసాయం చేసుకుంటే మామూలుగా మనకు అందుబాటులో ఉన్న రైతుల వలన కావాల్సిన కోరిక వేసి ఫెయిల్ అయిన రైతులు ఉంటారు కదా, ఇక మన దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళని వాటర్ కోసం దోలాడుతుంటారు కదా, మన ఏదో వాళ్ళకు కొద్దిగా సేవ చేద్దాం, మనకు వచ్చిన దాంట్లో కొంచెం వాళ్ళకు ఇద్దామని తోడు మేము పోతుంటాం.
అయితే మరి అవును. అవునవును. ఓకే ఓకే.
కాకపోతే ఏంటంటే సరే ఈ కొబ్బరికాయ కానీ ఇవన్నీ చెప్పినా అన్న నిమ్మకాయ కానీ కొబ్బరికాయ ఇవి కొన్ని ఉన్నాయి మూఢనమ్మకాయ వెనకటి మన పద్ధతులతోనే వాళ్ళు కొంత నేర్చుకున్నారు.
అవును అవును. ఉన్నాయి. పద్ధతులు.
ఏమన్నా కొబ్బరికాయ అంటే అది ఓకే. కాకపోతే ఇప్పుడు ఈ వచ్చే కాలాన్ని ఏంటంటే లోతుని మనం బట్టి కొబ్బరికాయ కన్నా ఈ జియాలజిస్ట్ వాళ్ళని అసలు వాళ్ళని కనుక్కొని చేసుకుంటే లోతు ఇట్లా మనకు కొద్దిగా ఇంకా బెస్ట్ ఉంటుంది కదా.
బెటర్ అంటావా?
ఇప్పుడు బెటర్ ఉంటుంది. ఇప్పుడు మనకు ఇప్పుడు ఏముందన్నా ఒక బోర్ వేయాలంటే దాదాపు 50,000 60,000 అవుతుంది.
అవును అవును.
3-4 వేలకు భయపడి జియాలజిస్ట్ని పిలవకుండా మన కొబ్బరికాయ అయితే మూఢనమ్మకాలతో చేసుకుంటే మామూలుగా లాసే కదా రైతు.
అవును, ఒక రకంగా లాసే.
ఇప్పుడు ఒకటనక రెండు వేస్తాం. ఒక రైతు ఏం చేస్తాడు, బండి వచ్చిందంటే ఒకటి రెండు ఒక చూపెట్టి ఎవరో వచ్చి చూపెట్టిపోతాడు, నేను దగ్గర ఉండి అంటాడు, గ్యారెంటీ అంటాడు, ఏది చేయడు. లాస్ట్కి వచ్చే వరకు నేను ఇది చేస్తా అది చేస్తా అంటాడు, ఏది చేయడు.
ఓకే. ఇంకోటి మధు, ఇప్పుడు అసలు ఈ కొబ్బరికాయతో చూడాలి అని నీకెందుకు వచ్చింది అసలు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది? అంటే మామూలుగా మీ పేరెంట్స్ ఎవరైనా చేసేవాళ్ళ అట్లా?
అంటే మా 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 ఫ్రెండ్ వాళ్ళ నాన్న చేసిండు. ఇక ఆయన వచ్చి మా దగ్గర ఒకసారి చూస్తుంటే మనకు కూడా ఏంది, మన ఎప్పుడు బండ్ల వెంబడి తిరుగుతుంటాం, చూస్తుంటే చూపెట్టడం రైతులకు. ఇక నాకు కూడా ఏమైనా ఒకసారి చూద్దాం అన్నప్పుడు ఒకటి రెండు చూసే వరకు మనకు ఒక 2-3 సక్సెస్ అయినాయి.
ఓకే. మంచిగా అంటే మంచిగా ఈల్డ్ అంటే మామూలుగా ఇన్ని ఇంచుల నీళ్ళు పడతాయని చెప్తావు, ఎట్లా తెలుస్తుంది?
మంచి మరి చెప్పాలంటే ఉన్నాయని చెప్తాం కానీ మన లోతు నీరు కొబ్బరికాయ మనకు లేస్తుంది కాబట్టి ఉన్నాయని చెప్తాం.
అంటే మామూలుగా కొబ్బరికాయలు వేస్తుంది అంటే మామూలు ఎట్లా పట్టుకుంటారు చేతిలో?
ఇట్లా మన అరిచేతిలో పట్టుకున్నట్టు ఇక్కడ లో జుట్టు తేనె లేస్తుంటుంది.
జుట్టు ఉండాలా జుట్టు ఉండొద్దా?
జుట్టు తేనె నేను జుట్టు ఉంటే నేను చూస్తాను, జుట్టు ఉంటే కంపల్సరీ
జుట్టు ఉండాలి ఖచ్చితంగా. అంటే మామూలుగా ఇప్పుడు యాదగిరి గుట్ట కూడా పోయినప్పుడు మనం కొబ్బరికాయలు కొడతాం కదా, అట్లా జుట్టు ఉండాలి కదా.
కొంతమంది జుట్టు ఉండాలి. అట్లా జుట్టు ఉంటే జుట్టు తేనె చూస్తుంటా, ఒక కొబ్బరికాయ రెండు చూసుకుంటా.
అదే ఒక్కోసారి మొత్తం తాంబాలంలో పెట్టి మొత్తం కింద పడుతుంటుంది కదా అట్లా చేతిలో పెట్టుకుని,
అవి తిరుగుతారు కానీ అట్లా తాంబాలం పెట్టినా కూడా కొంత బండ ఉంటుంది. బండ ఉన్న కాడ కూడా కొబ్బరికాయలు వేస్తే బండ ఉన్న కాడ కూడా తాంబాలం తిరుగుతుంటుంది.
అంతేనా?
అదే ఆ బండ కాడ
మామూలుగా ఇక్కడ ఎక్కడెక్కడ ఏ ఊర్లలో చేసారు ఇక్కడ ఎక్కువ?
మేము మా ఊళ్ళు ఎక్కువైతే మా ఊరు వీరవెల్లి, మా వీరవెల్లి కాడ, ఇక పోతే చందుపట్ల, ఇక్కడ పోతే మన మూటకొండూరు, ముస్తాలపల్లి, ఇక్కడ పోతే వెంకటాపురం, వేములకొండ రాక కూడా పోయి చూస్తాం.
మీ ఊరే వీరవెల్లి, చందుపట్ల. అంతేనా?
వలిగొండ ఆ ఏరియాలో మన పులిగిల్ల.
ఓకే ఓకే. మామూలుగా రైతులు మీరు ఒక బోర్ వేసారనుకో, ఫెయిల్ అయితే ఏమంటారు మిమ్మల్ని? ఏమన్నా అంటారా?
ఇప్పుడు అయితే మనకేమన్నా మనం ఉన్నది చెప్పినాం కదా, ఉన్నాయి అని చెప్తాం. అది ఎంత లోతు మనం చెప్పలేం కదా.
అవును
ఇప్పుడు లోతు ఎంత ఉంది, మనకు వాటర్ ఉంది, కొబ్బరికాయలు వేసినట్టు వాటర్ ఉన్నాయని చెప్తాం.
అవును అవును.
లోతు ఎంత దాని ఎంత మనం ఏం చెప్పలేం కదా.
ఓకే.
దాని భూమిని బట్టి కొద్దిగా వంపు ఎక్కువ శాతం ఈశాన్య మూలని ఎక్కువ అడుగుతుంటారు.
ఎక్కువగా ఈశాన్య మూల ఎక్కువ అంటుంటారు.
మనకి ఈశాన్య మూల అంటే మనం ఉన్న కాడ పెడతాం కానీ ఈశాన్య మూల కావాలని అయితే మనం పెట్టలేం కదా.
అవును.
ఈశాన్య మూల వేసాక అలా ఫెయిల్ అదృష్టం ఉన్న వాళ్ళు ఈశాన్య మూల పెట్టినా కూడా పడతాయి కొంతమందికి. 100కు ఒక 80% అటు ఇటు ఉంటాయి, ఒక 50% 60% ఫెయిల్ ఉంటాయి.
అవును. ఇప్పుడైతే కొంతమంది జియాలజిస్టులు ఉన్నారు కదా, అంటే మామూలుగా హైడ్రోజియాలజీ ఇప్పుడు నేను చదువుకున్నా, ఎంఎస్సీ జియాలజీ చేసిన.
ఏమో
అయితే నేనేమంటున్నా అంటే మీరు కొబ్బరికాయ ఉదాహరణ చూశారు ఒక దగ్గర, చూస్తే నేను రైతులకు చెప్పేది ఏంటంటే, అరే మీకు జియాలజిస్టులు హైడ్రోజియాలజిస్ట్ అందుబాటులో లేరు కాబట్టి ఎక్కడైతే కొబ్బరికాయతో పెట్టాడు, సరే ఈశాన్య మూలగా పెట్టాడు, బోర్ వేస్తే ఈజీగా మినిమం 30,000 అవుతున్నాయి.
కొబ్బరికాయ లేదు 30,000
అయితే అక్కడ ఎక్కడైతే ఈ డౌజింగ్ మెథడ్ చేసే వాళ్ళు పెట్టారో అక్కడ మళ్ళీ జియాలజిస్ట్తో అంటే హైడ్రోజియాలజిస్ట్ని పిలిపించుకొని అక్కడ సర్వే చేసుకుంటే నీళ్ళు ఉన్నాయా లేవా తెలుస్తాయి కదా.
తెలిసిపోతుంది, నష్టపోదు రైతు బెటర్ అది.
సో దాన్ని బట్టి మనం నష్టపోరు కదా. నేను చెప్పేది ఇదే రైతులకి, నా ఛానల్ ద్వారా చెప్పేది బెటర్ కదా. ఇప్పుడు ఉదాహరణకి
ఇప్పుడు 3,000 4,000 ఒక 5,000 సరే, ఒక ఎకరంలో మనకు 5,000 అన్న ఒక 1,000 వచ్చినాక మనకు మంచిగా అనిపించాము. ఒక 1,000 అటో ఇటు ఇచ్చినా కూడా మనం కూడా తీసుకుంటాం.
అవును మంచిదే కదా ఇప్పుడు, రైట్.
అలాగే 50,000 పెట్టే వాళ్ళు 3-4 వేలకి వెళ్ళిపోతారు కదా.
అయితే రైతులు నమ్మట్లేరు, సైన్స్ వైపు ఇంకా పోతలేరు. అంటే మీరు కూడా ఏం చేయాలంటే డౌజింగ్ చేసేవాళ్ళు, అరే ఎందుకైనా బట్టి ఒక్కోసారి డౌట్ ఉంది అనుకోండి, కొంచెం జియాలజిస్ట్తో చూపించుకోండి, పోయేది ఏముంది అని చెప్పడం తప్పేం లేదు కదా.
డౌట్ ఉంటే క్లియర్ చేసుకో, తప్పేం లేదు.
ఇప్పుడు మనం రైతు కోసం పనిచేస్తున్నాం, ఇది సాంప్రదాయ పద్ధతి అయితే
ఇప్పుడు మామూలు ఈ సాంప్రదాయ అంటే వెనకటి నుంచి ఉంది కొబ్బరికాయ అంటే అది మూఢనమ్మకాలు అంటే సరే అది కూడా నమ్మకమే.
అవును
ఇప్పుడు వచ్చే జనరేషన్ బట్టి జువాలజీని సంప్రదిస్తే కూడా కొంచెం మంచిది కదా.
రైట్ అంతే. ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ 2 బోర్లు వేశారు కదా, అవి ఎట్లా వేసారు మీరు చూడలేదా?
2 బోర్లు వేసాం మేము చూడలేదు, వేరే వాళ్ళతో చూపెట్టిండు, ఆయన దగ్గర ఉండి వేయించిపోతాడట. ఈ బండి వచ్చి రాక ఫోన్ ఎత్తి, బండి రాగానే ఫోన్ ఎత్తడం లేదు, ఎత్తలేడు.
ఓకే. అయ్యో మరి ఎత్తాలి కదా.
మళ్ళీ బోర్ అంతా అయిపోయాక మళ్ళీ ఫోన్ చేస్తే నేను వచ్చి వేపిస్తా, గంగా పక్క జరిగింది ఇది జరిగింది అది. గంగ ఏది జరిగితే గంగ ఏది జరగదు, ఉండే వాటర్ గంగ ఉంటే ఉంటుంది, జరగదు కదా.
అవును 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 అవును. సో మొత్తం
గంగ జరిగింది ఇది జరిగింది అది జరిగింది, వాడు వచ్చి చేసిండు, ఇవన్నీ మూఢనమ్మకాలు. ఒకసారి జువాలజిస్ట్గా సంప్రదిస్తే కూడా మంచిది.
ఎందుకంటే టెక్నాలజీ ఇప్పుడు మనం ఫోన్ మాట్లాడుతున్నాం, ఇక్కడ మాట్లాడుతున్నాం, మనం ప్రపంచం మొత్తం చూస్తారు మన వీడియోని.
ప్రపంచం మాత్రం చూస్తాం.
సో అలాంటప్పుడు మన టెక్నాలజీ ఇక్కడ కూర్చొని అమెరికాలో ఉన్నతో మాట్లాడుతున్నాం కాబట్టి ఒక పాసిబిలిటీ సక్సెస్ కావాలి, రైతుకు కావాలి సక్సెస్, నీళ్ళు కావాలి, వాటర్ కావాలి.
అవును మాట్లాడు. రైతు కావాలి, సక్సెస్ కావాలి, వాటర్ కావాలి,
సో మనం సైన్స్ నమ్మితే పోయేదేమో తప్ప ఏమైనా ఉందా?
తప్ప ఏం
అయితే జియాలజీ మామూలుగా నా అనుభవంలో వెళ్తున్నా, మామూలుగా చాలా ఊళ్ళో వెళ్తా కదా, వెళ్ళినప్పుడు జియాలజీలు అంటే ఒక రకమైన కోపం.
నువ్వు
ఇప్పుడు నీళ్ళు చూస్తున్నావు, నీకు వచ్చిందే నీ ల్యాండ్లో వాటర్ చూస్తాను, నువ్వు నాకు శత్రువు ఏమన్నా?
వాటర్ చూస్తాం కాదు,
ఎవరిదన్నా ఇప్పుడు సాంప్రదాయ పద్ధతులు చూసినా లేకుంటే శాస్త్రీయ పద్ధతులు చూసినా ఎవరైనా భూమి లోపల నీళ్ళు ఉన్నాయి లేవు, 2 ఇంచుల వాటర్ వస్తుందా 3 ఇంచుల వాటర్ వస్తుందా జియాలజీ వస్తా అంటే అక్కడ భూమి లోపల లేనిది మనమైతే పోసి బకెట్తో తెచ్చి పోసేది కాదుగా.
లేవు కాదు
కాకపోతే ఒక శాస్త్రీయ పద్ధతి అనేది ఉంది కాబట్టి సాంప్రదాయ పద్ధతులు శాస్త్రీయ పద్ధతులు కలిస్తేనే నీరు. అట్లా బండ లోపల ఇప్పుడు ఈయన డౌజింగ్ 11 సంవత్సరాల అనుభవం ఉంది, నాకు గ్రౌండ్ వాటర్ సర్వేయర్గా 15 సంవత్సరాల అనుభవం ఉంది. నేను ఎంఎస్సీ జియాలజీ చేసిన. ఇతను డిగ్రీ మామూలు జనరల్ డిగ్రీ చేశాడు, తర్వాత ప్రాక్టీస్ అయితే చేస్తున్నాడు, కొబ్బరికాయతోని కావచ్చు అవన్నీ ఊర్లలో చూసుకున్నాడు. కొన్ని చోట్ల సక్సెస్ అవుతున్నాయి, కొన్ని చోట్ల కావట్లేదు.
కాదు.
కాబట్టి రైతులందరూ గమనించాల్సిన అంశం ఏంటంటే మీరు సైన్స్ని నమ్మాలి, సైన్స్ వైపు అడుగులు వేయాలి. అలాగే ఈ డౌజింగ్ మెథడ్ చూసినా కూడా వాళ్ళకున్న అనుభవం కూడా చూడాలి. అనుభవం చూసి గుడ్డిగా వేయకుండా గుడ్డెద్దు పోయి చేనులో పడ్డట్టు అక్కడ డౌజింగ్ మెథడ్తో ఏ రకమైన మెథడ్తో చూసినా కూడా మీరు మళ్ళీ అక్కడ హైడ్రోజియాలజీని సంప్రదించి మీరు బోర్ వేసుకుంటే సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫెయిల్ అవుతుందా సక్సెస్ అవుతుందా తెలుస్తుంది. కాబట్టి సైంటిస్టులని దూషించకండి, ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయకండి. జియాలజిస్ట్ వచ్చిండు, హాఫ్ ఇంచే వచ్చింది, 2 ఇంచులు రాలేదు అని చెప్పి వాళ్ళు తిట్టడం అలాంటివి చేయకండి. ఎందుకంటే వాళ్ళు అంత దూరం నుంచి వచ్చి పెట్రోల్ ఖర్చు కోసం ఫ్రీగా అయితే చేయలేరు కదా. కాబట్టి సైన్స్ని నమ్మండి. 100% అనేది సక్సెస్ రేట్ అనేది ఎవరు ఇవ్వరు.
సక్సెస్ చేసేందుకు ప్రయత్నం చేస్తాం. కాబట్టి మధు గారు ఫైనల్గా చెప్పండి, మీరు చెప్పే మీ అనుభవంలో ఫైనల్గా ఏం చెప్పదలుచుకుంటారు మా ఛానల్ ద్వారా రైతులకి? మీరు డౌజింగ్ మెథడ్ చేసేవాళ్ళు.
మరి డౌజింగ్ మీటర్ చేసినా కూడా కొద్దిగా ఒకసారి జువాలజిస్ట్ని సంప్రదిస్తే కూడా మంచిది. ఇప్పుడు 50,000 40,000 లక్షలు పెట్టేవాళ్ళు ఒక 5,000 10,000 అయితే పోయింది అయితే ఏం లేదు.
అవును, ఏం లేదు.
ఇప్పుడు 5,000 10,000 అదృష్టం.